ఫ్రెండ్స్, ఆర్సీబీ అలాగే కోల్కతా జట్ల మధ్య పదిహేనో తారీఖున అంటే శనివారం నాడు జరగాల్సిన మ్యాచ్ వర్షం కారణంగా టాస్ పడకుండానే మ్యాచ్ కాస్త రద్దయిపోయింది. నిజానికి ఇక్కడ మనకి ఈ వా- యుద్ధం కారణంగా అంటే ఆపరేషన్ సింధూర్ యుద్ధం కారణంగా దాదాపుగా వన్ వారం రోజుల పాటు పైగానే ఇక్కడ మ్యాచెస్ అనేవి జరగలేదు. ఆ సమయంలో కూడా పంజాబ్ ఢిల్లీ మ్యాచ్ అనేది కొంతవరకే సాగింది, అది ఆల్మోస్ట్ రద్దయిపోయింది. ఆ తర్వాత ఆర్సీబీ కోల్కతా మ్యా- మధ్య మ్యాచ్ కూడా రద్దయిపోయింది. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత పునఃప్రారంభమైనప్పటికీ కూడా పెద్ద ప్రయోజనం లేకుండా పోయింది. కానీ ఈ మ్యాచ్లో ఏ జట్టు కూడా బ్యాటింగ్ చేయలేదు, ఏమీ చేయలేదు. కానీ ఒక అత్యద్భుతమైన జ- విషయం అయితే జరిగింది. సాధారణంగా ఎటువంటి సెలబ్రిటీకైనా సరే వేల లక్షల కోట్ల మందిలో ఫ్యాన్స్ ఉంటే అంతకన్నా కావాల్సింది మరొకటి ఉండదు. అలాగే విరాట్ కోహ్లీకి కూడా కొన్ని కోట్ల మంది ప్రజలు అభిమానులు. వీటన్నిటిని పక్కన పెట్టేస్తే విరాట్ కోహ్లీకి ఈరోజు ఏకంగా ప్రకృతి కూడా తనకి విషెస్ చెప్పింది. మీరు ఈ ఈ ఫోటోకి ఎడమవైపు కనుక చూసుకున్నట్టయితే పద్దెనిమిది అంటే ఎయిటీన్ అనే నెంబర్తో పక్షులు విరాట్ కోహ్లీ కోసం, అంటే Virat Kohli jersey number eighteen friends. So ఆ జెర్సీ పరంగానే పక్షులు ఎయిటీన్గా ఫామ్ అయ్యి చాలాసేపు అలాగే ఆకాశంలో కనువిందు చేశాయి. ఈ విషయాన్ని నేను చెప్పటమో లేకపోతే వేరే వాళ్ళు చెప్పటమో కాదు, అఫీషియల్గా ఆర్సీబీ వాళ్ళు అంటే బెంగళూరు జట్టు ఆట బెంగళూరు జట్టు యాజమాన్యం ఇది షేర్ చేస్తూ విరాట్ కోహ్లీకి మీరు మేమే కాదు, ఏకంగా ప్రకృతి ప్రకృతిలో ఉన్న మూగజీవులు కూడా ఎంత గొప్పగా సెలబ్రేట్ చేసి సెండ్ ఆఫ్ ఇస్తున్నాయో చూడండి టెస్ట్ క్రికెట్కి సంబంధించి అంటూ పోస్టులు పె-, పెడుతూ వచ్చారనమాట. ఇది చూసిన కోహ్లీ అయితే ఎమోషనల్ అయిపోయాడు. అంతేకాకుండా అక్కడికి వచ్చిన వాళ్ళు చాలా మంది తెల్ల బట్టల్లో విరాట్ కోహ్లీకి అద్భుతమైన ఫేర్వెల్ ఇచ్చారు. అయితే వీళ్ళందరి ఫేర్వెల్ ఇవ్వటం వేరు, కానీ పక్షులే ఏకంగా ఫేర్వెల్ ఇవ్వటం నిజంగా అద్భుతం అనే చెప్పాలి.